Pawan Kalyan టాలీవుడ్లో ఈ పేరుకే ఒక ప్రత్యేకత ఉంది. సినిమా ఫ్లాప్ అయితే స్టార్ క్రేజ్ పడిపోవటం, హిట్ అయితే రేజ్ అయిపోవటం అందరి విషయంలో ఓకేనేమో గానీ పవన్ విషయంలో మాత్రం కాదు. పవర్ స్టార్ ఎప్పుడూ సూపర్ హిట్. ఎందుకంటే నటుడిగా అభిమానించే వారికంటే ఆయన్ను వ్యక్తిగా అభిమానించే వారే ఎక్కువ మంది. పవన్ కళ్యాణ్ తెర మీద ఉండే తీరు వేరు, జనం మధ్యలో ఉన్నప్పుడు ఉండే తీరు వేరు. ఒక పెద్ద స్టార్ అన్న విషయం పట్టించుకొని ఒకే ఒక వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది పవన్ మాత్రమే. అంత సింపుల్గా, అంతకంటే కలుపుకోలుగా ఉంటాడు. బిడియంగానే ఉంటూనే అవసరం ఉన్నప్పుడు చొరవ చూపిస్తాడు. ఇప్పటికీ ఎవరికీ అర్థం కాని క్యారెక్టర్ అది. అందుకే పవన్ అంటే అతని సినిమాలని బట్టే కాదు, వ్యక్తిగతంగా కూడా అతన్ని ఇష్టపడతారు జనం. ఇక అభిమానుల సంగతి చెప్పేదేముంది, ప్రస్తుతం త్రివిక్రమ్ డైరెక్షన్ లో పవన్ కళ్యాణ్ ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్ర షూటింగ్ ప్రస్తుతం సారథి స్టూడియోస్ లో జోరుగా జరుగుతోంది. ఈ స్టూడియో నగరం మధ్యలో ఉండడంతో పవన్ ని చూసేందుకు అభిమానులు విపరీతంగా వచ్చారు. సారథి స్టూడియోస్ దగ్గర పెద్ద ఎత్తున వెయిట్ చేస్తున్నారు. అది పవన్ వచ్చేటప్పుడు వెళ్లేటప్పుడు అతన్ని దూరం నుంచైనా చూడాలని, తమ వైపు చూసి నవ్వుతూ చెయ్యి ఊపితే చాలు అని అక్కడ గుమిగూడుతున్నారు. పవన్ కనిపించిన వెంటనే కేరింతలు కొట్టడం, ఆయన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అభివాదం చేయడం కోసం వెయిట్ చేస్తున్నారు. అందుకు తగ్గట్టే పవన్ సైతం అభిమానులకు అభివాదం చేస్తున్నారు. దీనివల్ల వచ్చే లాభం ఏమిటి అంటే అదంతే, కొన్ని లాభ నష్టాలు లెక్కల్లోకి రావు. అదొక ఆనందం, ఎమోషన్, దానికి లెక్కలు కారణాలు ఉండవు. ఇదంతా ఒక ఎత్తు అయితే సారథి స్టూడియో గోడల మీద కూర్చొని కొంతమంది గంటల కొద్దీ వెయిట్ చేస్తున్న విషయాన్ని గుర్తించిన పవన్ తన సిబ్బంది చేత వారికి వాటర్ బాటిల్స్ పంపిస్తున్నారట. దీంతో పవన్ ఫ్యాన్స్ తెగ మురిసిపోతున్నారు. చిన్న చిన్న విషయాల్ని సైతం పట్టించుకునే పవన్ తీరే ఆయన ఫ్యాన్స్ ను మరింత అభిమానించేలా చేస్తుంటారని చెప్పక తప్పదు.